గత 1వ తారీఖున సంబేపల్లిలో సీఎం గారు ప్రోగ్రాం పెట్టారు, ప్రజావేదికను పెట్టారు. ప్రజా సమస్యలంతా కూడా మీరు ఎత్తుకోరండి, నేను పరిష్కరిస్తామని చెప్పి అందమైనటువంటి మాటలు చెప్పినప్పటికీ మా యొక్క విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి మాధవ్ ఆధ్వర్యంలో, అయ్యా నువ్వు గత ఎన్నికల ముందు మాకు మదనపల్లి కాలేజీని, బీటీ కాలేజీని యూనివర్సిటీ చేస్తాం, దాన్ని ప్రైవేటీకరణ చేయము, అదేవిధంగా మెడికల్ కాలేజ్ వస్తుంది కదా, ఈ మెడికల్ కాలేజీని కూడా ప్రైవేటీకరణ చేయము అని హామీలు ఇచ్చావు. అదేవిధంగా జీవో నెంబర్ 107 కానీ 108 కానీ రద్దు చేస్తామని చెప్పి ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. ఆ రోజు మాధవ్ గారు అదే కదా అడిగింది, అయ్యా నువ్వు చెప్పావు ఇది చెయ్యండి అని అన్నారు. అంటే నువ్వు చెప్తే నేను చేసేస్తామనే మాట నువ్వు అన్నావంటే ఎంత అహంకారంతో అన్నావో అందరికీ ప్రజలందరూ కూడా చూశారు. అయినా కూడా బలవంతంగా నీ మంద బలంతో అతన్ని అరెస్ట్ చేపించావు. పోలీసులు బలవంతంగా లాక్కెళ్ళినట్టుగా చేశావు. పోలీసులు పిడిగుద్దులు గుడ్డేది విద్యంగా చేశావు. మరీ ముఖ్యంగా ఈ జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కన్నా మహా ఎక్కువైపోయి వ్యక్తిగత కక్ష పెట్టి స్టేషన్కి వచ్చి బూట్కాలతో తన్నిపించి గట్టిగా కొట్టిపించి బెల్ట్తో కొట్టించినటువంటి అఘాయిత్యాలకంతా పాల్పడ్డాడు. అయ్యా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు, ఒకటి గుర్తుపెట్టుకో, కమ్యూనిస్టులు అంటే ఏందో ఒకసారి చరిత్ర తెలుసుకో. నువ్వంటే చిల్లర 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 గాళ్ళు చిల్లర మాటలు మాట్లాడితే నువ్వు ప్రభుత్వ ఉద్యోగం చేస్తా ఉన్నావు, ప్రభుత్వ జీతం తీసుకుంటున్నావు. ప్రభుత్వ జీతం తీసుకుంటూ దొంగ లంచాలు తీసుకునే వాళ్ళని ఏమంటారో ఒకసారి గుడ్డ మీద చెయ్యి వేసుకుని రాత్రి నిద్రపోయి ఆలోచించు. అవన్నీ కూడా మీకు అర్థం కావా? ఏ పోలీస్ స్టేషన్లో ఎవరెవరు ఎంతెంత స్టేషన్ మామూలు తీసుకున్నారో ప్రజలకు తెలియదా? ఏ కేసులకు స్టేషన్ మామూలు తీసుకోకుండా మీరు బయటపడుతున్నారు? ఒక్కసారి నిన్ను నువ్వే అంతరాత్మ ప్రశ్నించుకో మిస్టర్ విద్యాసాగర్ నాయుడు. ఒకటే చెప్తా, ఆరు సాటిస్ఫై. మా పిల్లోని కక్ష కట్టి జైలుకు పంపించావు, సాటిస్ఫై. నేను కూడా మీదే స్టేషన్లో చెప్పా, ఒకటే మాట అన్నా, నువ్వు రిమాండ్ పంపించాల్సింది మా పిల్లోని పంపించు, ఆ తర్వాత బయట ఎట్లా తెచ్చుకోవాలో మాకు తెలుసు. అంటే మేము ప్రజాస్వామిక విలువలను కాపాడే వాళ్ళం, ప్రజల కోసం పనిచేసే వాళ్ళం. ఈ రోజు మమ్మల్ని చిల్లరగా అన్నాం. ఎస్, మేము ప్రజల కోసం కొట్లాడుతున్నాం, ప్రజల జోలు పెట్టి అడుక్కుంటున్నాం, తద్వారా పార్టీని నడుపుతున్నాం, ప్రజా సమస్యల మీద కొట్లాడుతున్నాం. నీ ఆకట్టు ఉద్యోగాలు పెట్టుకొని లంచాలు తీసుకొని, అదేవిధంగా లంచాలు ప్రేరేపిస్తూ లంచాలు తీసుకున్న పనిచేసే స్థాయి మాది కాదు. ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి ప్రభుత్వం చేత జీతాలు పొందుతూ కూడా లంచాలు తీసుకున్న అధికారులు ఏమంటారో, నువ్వు రేపు పొద్దున్న ప్రెస్ మీట్ పెట్టుకొని ఒక స్టేట్మెంట్, నువ్వు నీకు రికార్డ్స్గా దమ్ము ధైర్యం నీతి నిజాయితీ ఉంటే ఒక స్టేట్మెంట్, ఏ పోలీస్ స్టేషన్లో స్టేషన్ మామూలు తీసుకోవద్దండి, మీకు ప్రభుత్వం జీతాలు ఇస్తా ఉంది, ప్రభుత్వం జీతాలే తీసుకోండి అని చెప్పి ఒక స్టేట్మెంట్. ఆ తర్వాత నువ్వు మళ్ళీ ముందుకు వచ్చి మాట్లాడు. నువ్వు ఎక్కడ కనిపిస్తే అక్కడ ఎన్కౌంటర్ చేస్తావు. నువ్వు దమ్ముంటే లక్ష మందితో చేయ చూస్తాం, నువ్వు లక్ష మందితో చేయ చూస్తావు అన్నావు. ఈ రోజు నువ్వు మేము బంద్కు పిలుపునిస్తే, అదేవిధంగా ఆందోళన పిలిపిస్తే రాత్రి రాత్రి నీ పోలీసులకు పెట్టి ఎందుకు హౌస్ అరెస్టులు చేశావు అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నా. నువ్వు హౌస్ అరెస్టులు చేసే స్థాయికి వస్తే మమ్మల్ని ఎదుర్కోలేక చేశావు. నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే ఆ హౌస్ అరెస్టులు ఆపింటే ఆ తద్వారా కమ్యూనిస్ట్ పార్టీ అనేది ఏందో నీకు తెలుస్తూ ఉంది. ఈ రోజు నువ్వు ఈ ఈ చిత్తూరు జిల్లా, ఈ అన్నమయ్య జిల్లాలో నీ బలం ఉండొచ్చేమో, నీకు బలం ఇంకో తాటు ఉండొచ్చేమో, రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా మా సంఘాలు ఉన్నాయి. నువ్వు ఇక్కడే కాదు, ప్రతి అడుగడుగునా మేము చేయడానికి పోరాటం చేయడానికి, ప్రజా సమస్యల మీద పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నీకు ఒకటే హితవు పలుకుతున్నా, దయచేసి ప్రజా ఉద్యమాలు ఆపాలంటే నీ వల్ల కాదు, నువ్వు మళ్ళీ దిగి పుట్టినా కూడా అది జరగదు. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడు, నీకు గౌరవం ఉంటుంది. ప్రజాస్వామ్యానికి కాపాడే విధంగా లేకుండా దాన్ని అణగదొక్కాలని చెప్పి మెహర్బానీ కోసం, నీకేదో రాజకీయ గుర్తింపు కోసం రాజకీయ నాయకులు మాటలు విని ఈ విధంగా విద్యార్థులు ఇబ్బంది పెట్టేసుకుంటే ఖచ్చితంగా భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు అనేది ఖచ్చితంగా ప్రజలు తిరుగుబాటు అనేది వస్తాయి. అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తాను, ఆయన ముఖ్యమంత్రిగా ఈ నియంతృత్వ పరిపాలన సాగిస్తా ఉన్నప్పుడు నాకు విద్యార్థి సంఘాలే వద్దు, నేను విద్యార్థి సంఘాలు రద్దు చేస్తామన్నారు. ఎందుకు ఆ రోజు విద్యార్థి సంఘాలు ఉంటే ప్రశ్నిస్తాయని చెప్పి నేను విద్యార్థి సంఘాన్ని రద్దు చేస్తానని చెప్పి నీ టీఎన్ఎస్ విద్యార్థి సంఘాన్ని రద్దు చేసుకునేది గుర్తులేదా? ఆ తర్వాత నువ్వు అధికారం కోల్పోయిన తర్వాత నేను తప్పు చేశాను, నా విద్యార్థి సంఘాన్ని రద్దు చేసుకుని తప్పు చేశాను, మనకు విద్యార్థి సంఘమే కావాలని చెప్పి మళ్ళీ ఆ విద్యార్థి సంఘాన్ని మళ్ళీ నువ్వు రూపొందించి మళ్ళీ మా దగ్గరకు పంపించింది నిజం కాదా? నువ్వు గత ప్రతిపక్షంలో అరెస్ట్ అయినప్పుడు కొట్లాడింది ఎర్రజెండానే, అది గుర్తుపెట్టుకో. ప్రతి పల్లె పల్లెలో ప్రధాన ప్రతిపక్షం భయపడతా ఉన్నా కూడా ప్రజాస్వామ్యం కూనీ చేస్తున్నారని చెప్పినా కూడా పోలీసులు 30 యాక్ట్ అమలు చేసి ప్రజాస్వామిక వాదులు గొంతులు నలుగుతా ఉన్నారని చెప్పినప్పుడు కూడా వెనకడుగు వేయకుండా 30 యాక్ట్ అమల్లో ఉన్నా కూడా ఏ కమ్యూనిస్ట్ పార్టీలుగా మేము పోరాటం చేశాం. నీ అక్రమ అరెస్టును వ్యతిరేకించింది మేమే. ఈ రోజు మేము మాట్లాడితే అవుట్డేట్ థింకింగ్ లా ఒకరో ఇద్దరు ఉంటారు, వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు, మా మీటింగ్లు చెడగొడతారంటావా? ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, విద్యార్థులు అనుకుంటే ఏ ప్రభుత్వాలైనా కూలిపోతాయి. దేశం మొత్తం ఉండేది యూత్ శక్తి మీద ఆధారపడి ఉంది. కాబట్టి నువ్వు కూడా మళ్ళీ గతంలో మాట చెప్పేసి మళ్ళీ మర్చిపోయే మాటలు లేకుండా ఖచ్చితంగా విద్యార్థి సంఘాలు తక్కువ చేయకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా నువ్వు ఉండాలని చెప్పి కూడా నీకు హితవు వెలుగుతూ ఖచ్చితంగా మేమైతే ఎక్కడ జిల్లాలో విద్యాసాగర్ నాయుడు ఎస్పీ గారు మీకే చెప్తున్నా, మాధవ్ ఎక్కడ కూడా తగ్గడు. ప్రజా సమస్యల మీద పోరాటం ఉంటుంది, విద్యారంగ సమస్యల మీద పోరాటం ఉంటుంది. నీ వల్ల అయింది నువ్వు చేసుకో.